హైదరాబాద్ తెలంగాణ భవన్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు బీఆర్ఎస్వీ నాయకుల మధ్య తోపులాట జరిగింది. బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జీవో నెంబర్ 33ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి వివరాలు మనకు ఏవై స్వామి అందిస్తారు.
తెలంగాణలో వెంటనే నీటి కౌన్సిలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ టీఆర్ఎస్ విద్యార్థి విభాగం నేతలు తెలంగాణ భవన్ ముందు మినిస్టర్ క్వార్టర్స్ ముందు ధర్నా నిర్వహిస్తున్నారు. పదుల సంఖ్యలో విద్యార్థి నేతలు తెలంగాణ భవన్ నుంచి మినిస్టర్ క్వార్టర్స్ ముట్టడికి వచ్చారు. మినిస్టర్ క్వార్టర్ ముందు వాళ్ళంతా కూడా ధర్నా నిర్వహిస్తారు. ఒకవైపు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో medical NEET second phase counselling నిర్వహిస్తుండగా తెలంగాణలో మాత్రం ఇంతవరకు కౌన్సిలింగ్ నిర్వహించకపోవడం, మరోవైపు జీవో 33 తీసుకువచ్చి స్థానిక విద్యార్థులకు అన్యాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందంటూ విద్యార్థి విభాగం నేతలు ఆరోపిస్తున్నారు. వెంటనే ఒకవైపు సుప్రీంకోర్టులో వేసినటువంటి అప్పీల్ ను ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు దీనికి సంబంధించి స్థానికంగా జరుగుతుందా, మరోవైపు ఏం డిమాండ్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో ఏదైతే 33 ఉన్నదో దాన్ని అమలు చేసి ఈ రోజు మరోసారి తెలంగాణ యొక్క ఫలాలను కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సీట్లను ఆంధ్రలో కట్టబెట్టే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. చంద్రబాబు నాయుడు యొక్క డైరెక్షన్ లో ఇక్కడ కొట్లాడి తెచ్చుకున్నటువంటి రాష్ట్రంలో విద్యార్థులు సీట్లు లేకుండా దీన్ని చేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణం ఆ జీవోని రద్దు చేసి విద్యార్థులకు న్యాయం చేయకపోతే ఖబర్దార్ రేవంత్ రెడ్డి అనేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మరోవైపు రాష్ట్రంలో డీమ్డ్ యూనివర్సిటీల సంఖ్య పెరుగుతుంది కదా, మెడికల్ విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది కదా.
కేవలం కార్పొరేట్ వ్యవస్థల యొక్క యాజమాన్యాలతోనే ఈ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి విద్యాశాఖ వైద్య శాఖ మంత్రి బట్టి దామోదర్ రాయ నరసింహ గారు వారి యొక్క కుట్రపూరితంగా లంచాలు తీసుకుంటూ ఈ రోజు ఈ వీటిని అమలు.
చూస్తున్న ధర్నా చేస్తున్న విద్యార్థులందరూ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటారు. ఒకవైపు మెడికల్ కౌన్సిల్ ని వెంటనే నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఒకవైపు ఇతర రాష్ట్రాల్లో మెడికల్ కౌన్సిల్ సెకండ్ ఫేజ్ వచ్చిన తెలంగాణలో ఇంతవరకు కౌన్సిల్ నిర్వహించకపోవడం, స్థానికతపై తేల్చకపోవడం, ప్రభుత్వ విధానాల పట్ల కూడా విద్యార్థి విభాగ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో ఏవై స్వామి, hmtv minister.